Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో అయితే ఇక మహేంద్ర అందరి ముందు మను నా కొడుకు అని చెప్తాడు కదా, దానికి సమాధానం కూడా ఏం చెప్పకపోయేసరికి ఇంటి పరువు పోతుందని చెప్పేసి ఇక ఫణీంద్రతో మహేంద్రని అయితే తిట్టించేసి దేవయాని ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా తన కోపం అయితే చల్లారదు. ఎందుకంటే ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయిపోయింది, మహేంద్ర ఇలా చెప్తాడని అస్సలు ఊహించుకోలేదు అని చెప్పేసి ఎలాగైనా అనుపమని టార్చర్ చేయాలని చెప్పి ఫోన్ చేసి అనుపమకి, ఏం అనుపమ ఏం చేస్తున్నావు, మాకెన్నాళ్ళు చెప్పలేదే మహేంద్రకి నీకు పెళ్ళయిందని, మహేంద్రకి నీకు కొడుకు పుట్టాడని మాకు తెలియదే ఇన్నాళ్ళు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అనుపమ మౌనంగా ఉండి ఏం సమాధానం అయితే చెప్పదన్నమాట. ఏం ఏం మాట్లాడవు, ఎప్పుడు ఎప్పుడు చేసుకున్నారు, ఆ జగతి కంటే ముందే పెళ్లి చేసుకున్నారా, లేకపోతే జగతికి తెలుసా, జగతిని మోసం చేసావు కదా, సొంత ఫ్రెండ్ అన్నావు, ప్రాణం కంటే ఎక్కువ అన్నావు, అలాంటి ప్రాణ స్నేహితురాలకే మోసం చేసావు కదా, పాపం జగతి బతికుంటే గుండె పగిలిపోయేది ఇలాంటి నిజం వినేసి రిషినే కొడుకు అనేసి, ఇక రిషి ఒక్కడే కావాలి మహేంద్ర కొడుకు అనుకుంటుంది, ఇప్పుడు మను కూడా కొడుకే అనేసరికి ఇక మామూలుగా తట్టుకునేది కాదు. పాపం పిచ్చి తల్లి చనిపోయింది కాబట్టి సరిపోయింది, ఆ మీ వేషాలు ఇవన్నీ చూసుంటే ఇంకా గుండె పగిలిపోయేది అని చెప్పేసి ఇలా అంటూ ఉంటే ఇక అనుపమ ఏం మాట్లాడాలో తెలియక మీరు ఎందుకు అలా ఊహించుకుంటారు, అలా ఏం కాదు, ఆయన ఏదో ఆవేశంలో అలా చెప్పారు అంతే అని అంటే, ఎందుకు చెప్తాడు, నిజం లేనిదే నిప్పు లేనిదే పొగ వస్తుందా ఏంటి అని చెప్పేసి ఇట్లా అయితే మాట్లాడుతూ, ఆ రోజుల్లో నాకు తెలుసు నువ్వు మహేంద్ర ఇద్దరు క్లోజ్గా ఉండేవాళ్ళు, ఏదో బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు కదలే, అసలు మీరిద్దరే పెళ్లి చేసుకుంటారేమోనని నాకు ఫస్ట్లోనే డౌట్ వచ్చింది, కానీ మధ్యలో జగతిని తీసుకొచ్చి పెళ్లి చేసావు అంటే ఇక ప్రాణ స్నేహితురాలువేమో, ఫ్రెండ్షిప్కి అంత వాల్యూ ఇచ్చావేమో అనుకున్నాను, నువ్వేదో మంచిదానివి అనుకున్నాను, అందరూ అంతే పైకి కనిపించేదంతా మంచిది కాదని నాకు కూడా ఇప్పుడే అర్థమయ్యింది నిన్ను చూశాక, ఇలాంటి క్యారెక్టర్స్ కూడా ఉంటారా అని చెప్పేసి ఇక అబ్బో ఏమి ఇక తనైతే ఏమో చాలా తిడుతున్నట్లుగా అయితే చేస్తూ ఉంటుందన్నమాట. ఇంతలోకి అక్కడికి వస్తారైతే వస్తూ ఇవన్నీ వింటున్నట్టు ఉంటుంది. ఇలా మాట్లాడేసరికి వస్తారకు కూడా కోపం వచ్చేసి మేడం ఇటు ఇవ్వండి ఫోన్ అని అంటే, ఇక ఒక్కసారిగా దేవి అని దగ్గర ఫోన్ తీసుకొని మీకేం పని లేదా, ప్రతిసారి ఫోన్ చేసి ఎందుకు ఇలా టార్చర్ పెడతారు, ఎదుటి వాళ్ళ విషయాలు వాళ్ళకి పర్సనల్స్ ఉంటాయి, వాళ్ళకు అప్పట్లో ఏం జరిగిందో మనకు తెలియదు కదా, వాళ్ళు చెప్పేంత వరకు సహనంగా ఉండాలి, ఎందుకు ఇలా చేస్తున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఊహించేసుకోవడమేనా అని అంటే, అసలు నువ్వు రావడమే పెద్ద పెద్ద ట్విస్ట్ మా ఇంట్లోకి స్టూడెంట్ స్టూడెంట్ అని చెప్పేసి ఇంటికి కోడలు వై కూర్చున్నావు. ఇప్పుడేమో ఆ జగతిని తీసుకొచ్చి ఫస్ట్లో పెళ్లి చేసి తీసుకొచ్చింది, ఇప్పుడు ఆమె పోయింది, ఇప్పుడు అనుపమనే ఇంటికి కోడలు అయ్యేలాగా ఉంది, నేను ఎట్లా ఊరుకుంటాను, నేను ఊరుకుంటానా అని చెప్పేసి ఇంటికి ఒక పరువు మర్యాద ఉంది, నీ వల్లే సగం పోయింది, రిషి కనిపించకుండా పోయాడని చెప్పేసి ఇక ఆ విషయాలు ఏమీ గుర్తుంచుకోకుండా ఇక అట్లానే మర్చిపోయి మను మను అనుపమ అనుపమ అనుకుంటూ వీళ్ళ పేరును జపిస్తూ వీళ్ళ మధ్య వీళ్ళ గోలలే చూస్తున్నావు కానీ నా రిషి తప్పిపోయాడే కనిపించట్లేదు, వెతకడం స్టార్ట్ చేసావా, నెల మూడు నెలల్లో తీసుకొస్తానన్నావు, మూడు నెలలు కూడా అయిపోవస్తున్నాయి, ఇంకేం తీసుకొస్తావు అని చెప్పేసి ఇక ఇట్లానే మహేంద్ర కొత్త కొడుకుని తీసుకొచ్చుకున్నాడు కదా, ఇక తనకు మాత్రం ఏముంది, మంచిగా కొడుకు వచ్చేసాడు, ఇప్పుడు రేపో మాపో నీకు అత్త కూడా వచ్చేసిద్ది చూస్తా ఉండు, ఎందుకంటే ఆల్రెడీ చూసావుగా మహేంద్ర అని చెప్పాడుగా నా కొడుకు అని అని చెప్పేసి అంటూ ఉంటే ఇక స్టాప్ it అని చెప్పేసి ఇక ఫోన్ అయితే కట్ చేసి అసలు ఏం మాట్లాడతారో ఏమో అర్థం కాదు ఏంటో అని చెప్పేసి వస్తారా మీరు ఆవిడ మాటలు ఏవి పట్టించుకోవద్దు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఏంజల్ కూడా వచ్చి అత్తయ్య ఏంటి ఇదంతా, అసలు ఆ రోజు నువ్వు కనపడకుండా వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో నిజం చెప్పకపోతే అసలు ఎటు నుంచి ఎటు వెళ్తుంది, అసలు ఏంటి ఈ ట్విస్ట్లు ఏంటి ఈ గోల ఏంటి అని చెప్పేసి అరుస్తున్నట్టుగా, నీకంటే చిన్నదాన్నే కానీ అసలు ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నావు నువ్వు అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మహేంద్రని ఆల్రెడీ తిట్టేసి ఉంటుంది కదా, మహేంద్ర వచ్చి సారీ అనుపమ నీవు కష్టంలో ఉన్నావని ఆ రోజు అట్ట చేసాను తప్పితే ఇంకేమీ లేదు నా మనసులో అని చెప్పేసి ఇక సారీ రా భోజనానికి రా అని చెప్పి బ్రతిమలాడైతే తీసుకొస్తూ ఉంటారనమాట. ఇక వస్తారా కూడా ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ప్రతిసారి మాటలన్నీ అటు ఇటు ఇటు అటు నుంచి అనుపమ మేడంని ఇంకా కొంగ తీసేస్తున్నాయి తప్పితే ఇంక ఏం లేదా, ఇలాంటి మాటలన్నీ పడాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక వస్తారని ఒక్కసారిగా ఆలోచనలోకి అయితే వెళ్తుంది. ఇక అనుపమ మేడంని విశ్వం సార్ వాళ్ళ ఇంటికి పంపించమన్నా కానీ ఇక మహేంద్ర సార్ పంపలేదు. ఎందుకంటే కొంచెం అభిమానం అయితే ఉంటుంది కదా, బెస్ట్ ఫ్రెండ్, ఇంకా జగతి మేడం కూడా లేరు కదా, వీళ్ళిద్దరినీ ఒకటి చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి ఇక వస్తారైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహేంద్ర దగ్గరకు అయితే వెళ్ళి మా మామయ్య గారు మీతో మాట్లాడాలంటే ఏ విషయం గురించమ్మా అని చెప్పేసి, ఈ రిషి గురించా అని చెప్పేసి అంటూ ఉంటే రిషి సార్ గురించి కాదు, రిషి సార్ గురించి వెతుకుతున్నాను, ఆయన గురించి త్వరలోనే మనకు మంచి కబురు అయితే వస్తుంది అనేసి హోప్తో ఉన్నానని చెప్తూ ఉంటుంది. ఆ విషయం కాదు అనుపమ మేడం గురించే అనేసి ఇక చెప్తూ వస్తుందన్నమాట. ఇక మీరు అనుకోకుండాను తెలుసో తెలియకో మను నా కొడుకు అనేసి చెప్పారు. ఆ తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయో మీ వరకు రాకపోవచ్చు, ఒక లేడీగా తను చాలా సఫర్ అవుతూ ఉంటుంది. దీనికి పరిష్కారం నేనైతే అనుకుంటున్నాను, జగతి మేడం ఉన్నట్లయితే ఇక ఈ ప్రాబ్లమ్స్ ఏవి వచ్చేవి కాదు, కానీ ఆవిడ కూడా లేదు, అందువల్లే ఇన్ని ప్రాబ్లమ్స్. ఇంకా అనుపమ మేడం ఇక్కడే ఉంటున్నారు, పెళ్లి కాకుండా ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, ఎంత ఫ్రెండ్ అయినా సరే వాళ్ళ ఇంట్లో ఉండిపోవచ్చు కదా, మహేంద్ర ఎందుకు పంపించట్లేదు అనుపమని, ఎందుకు ఇక్కడే ఉండమని ఫోర్స్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇలాంటివి ఉంటాయి కదా. మీరు అనుపమ మేడంని పెళ్లి చేసుకోండి మావయ్య, మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది, ఇక ఎవరు ఏమి అనుకోరు. ఒకరి గురించి కాకపోయినా మనసులో మీకు కూడా ఫ్రెండ్ పట్ల కొంచెం అభిమానం అయితే ఉంటుంది కదా, ఆవిడ పరిస్థితి కూడా ఏం బాగాలేదు, జీవితంలో ఎన్నో కష్టాలు చూసి ఇక ఇక్కడ దాకా అయితే వచ్చి ఉంటారు. ఈ దశలో ఉన్న ఆవిడని మీరు పెళ్లి చేసుకుంటే ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, బాగుండిద్ది. ఇంకా అంతకంటే కూడా జగతి మేడంకి బెస్ట్ ఫ్రెండ్ కదా అని చెప్పేసి ఇక ఇలా అయితే అడుగుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు వస్తారా, జగతి ప్లేస్లో ఎవరిని రీప్లేస్ చేసే పనే లేదు, నాకు నా జగతి ప్రాణం అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక అలా ఉన్న టైంలోనే ఇక ఈ మాటలన్నీ అనుపమ అయితే వింటుంది. విని వస్తారా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ఒంటరిగా లైఫ్ లాంగ్ ఇలా మిగిలిపోతాను తప్పితే పెళ్ళి గిళ్ళి అనేది ఇంకా నా లైఫ్లోనే లేదు అని చెప్పేసి ఎన్నోసార్లు నీకు కూడా చెప్పాను కదా, ఈ ఈ ప్రయాణం ఈ ఒంటరి జీవితం ఇంతే అని చెప్పేసి అంటే ఇక సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడే ఇక వస్తారా అనుపమ డైరీ అయితే ఒకసారి చూస్తుంది. ఇక దాంతో గతంలో ఇక మహేంద్ర సార్ని లవ్ చేసిన విషయం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక తను ఇక ఆ విషయాన్ని కూడా చూసి అంటే జగతి మేడం కంటే ముందే ఇక మహేంద్ర సార్ని అనుపమ మేడమే లవ్ చేసి ఉంటారు, వాళ్ళని ఇద్దరిని ఒకటి చేసి తన ప్రేమను త్యాగం చేశారు, ఇప్పటికైనా ఈవిడ ప్రేమకి న్యాయం జరగాల్సిందే అని చెప్పేసి ఈ విషయాన్ని అంతా మహేంద్రకైతే చెప్తుందనమాట. కొన్నేళ్ల క్రితం మిమ్మల్ని లవ్ చేసినా కానీ ఆ విషయం మీతో చెప్పలేదు, మీరు కూడా కనుక్కోలేకపోయారు, ఎందుకంటే మీ మనసులో జగతి మేడం ఉన్నది కాబట్టి. అనుపమ మేడంని ఎప్పుడు ఒక ఫ్రెండ్గానే ట్రీట్ చేశారు, కానీ అనుపమ మేడం మిమ్మల్ని లవ్ చేసింది, మీ ఇద్దరిని ఒకటి చేసి తను లైఫ్ లాంగ్ ఇక అలానే ఉండిపోవాలని ఇప్పటికీ స్టిల్ అలానే ఉండిపోయింది. మరి మను విషయం అనేది అసలు మను ఎక్కడ దొరికాడు అసలు ఏంటి అనేది ఇంతవరకు అయితే ఏమీ ఆన్సర్ అయితే రాలేదు. కాకపోతే ఆవిడ మిమ్మల్ని ఫస్ట్ నుంచి మనసు పడ్డారు, ఇష్టపడ్డారు అని చెప్పంగానే షాక్ అయిపోయి అనుపమ మనసులో ఇంత ఉందా, అసలు నాకు ఏనాడు చెప్పలేదే, నేను ఎప్పుడూ ఒక ఫ్రెండ్ లానే చూశాను తన్ని, తను కూడా నన్ను ఏనాడు అలా చూసింది లేదే అని చెప్పేసి అంటే ఎప్పుడైతే మీరు జ్యోతి మేడంని ప్రేమిస్తున్నాను అని చెప్పుంటారో ఇక అప్పుడే తను మీకు దూరం అయినట్లు తన మనసులో అలాంటి ఆలోచనలన్నీ తీసేసి మీ ఇద్దరిని ఒకటి చేసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇన్నేళ్ల నిరీక్షణ ప్రేమ మొత్తం కూడా ఇక నుంచన్నా ఈ రాబోయే రోజుల్లో హ్యాపీనెస్ నింపాలి అంటే ఆవిడని మీరు పెళ్లి చేసుకోవాలి మాయా అని చెప్పేసి ఇక వస్తారా అయితే అంటూ ఉంటుంది. ఇక దాంతో మను అయితే ఈ విషయాలన్నీ గురించి అసలు తెలియకుండా జాగ్రత్త పడిద్ది వస్తారా, కేవలం మహేంద్రకైతే చెప్తూ ఉంటుంది. ఇక్కడ అనుపమ మాత్రం అసలు ఇదంతా ఈ పెళ్ళేంటో ఈ గోలేంటో ఇదంతా ఈ మను వల్లే అని చెప్పేసి మను మీద కోపం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. ఇక ఏంజల్ అయితే బావా బావా అని చెప్పేసి ఇక మను చుట్టూ అయితే తిరుగుతూ ఉంటుంది. ఇక మను అయితే ఇక మహేంద్ర డాడ్ అనమన్నాడు కదా, ఇన్నాళ్ళు నాన్న ఎవరు నాన్న ఎవరు అనుకుంటే భగవంతుడు ఈ విధంగా ఇచ్చాడా అని చెప్పేసి, నిజంగానే మీరు మా డాడా అని చెప్పేసి ఇక ఇన్నాళ్ళు నన్ను ఎందుకు దూరంగా పెట్టారు, అసలు నన్ను ఎందుకు ఇలా చేశారు, మీ మీద నాకు కోపంగా ఉంది, నిజంగా మీరు మా నాన్నే అయితే మిమ్మల్ని నేను కొట్టాలనిపిస్తుంది, నన్ను ఎందుకు ఇలా అనాథగా చేసేసి మా అమ్మని నన్ను ఇలా దోషులుగా నించోబెడుతున్నారు అందరి ముందు అని చెప్పి బాగా కోపంగా అయితే అయిపోతాడనమాట. ఇక దాంతో ఇక రిషి ఈ గురించి టాపిక్ అస్సలు రాకపోయినా మను గురించి మహేంద్ర మధ్య గొడవలు కూడా అయ్యే అవకాశం అయితే ఉన్నాయి. నెక్స్ట్ కథలో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం.